రేవంత్ రెడ్డి యాది పెట్టుకో యాడికి పోయినా ఒక ఐదు ఆరు వందల మంది సెక్యూరిటీని పెట్టుకుని లేకపోతే మాత్రం ఈ బలగొట్టేటట్టున్నారు ప్రజలు ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నారు అక్కడక్కడ డైలాగులు కొడుతుంటారు రేవంత్ రెడ్డి కేసీఆర్ దమ్ముందా అంటాడు కేసీఆర్ కేసీఆర్ అంటాడు నేను అంటున్నా కేసీఆర్ కావాలన్న ఈయనకు మన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిలగాలనే నట్టుకోలేకపోతుండే ఈయన ఈయన కట్ట కేసీఆర్ గా అవసరమా ఈ చిట్టినాయుడు గింతతో మనిషి వీడు వాడు మళ్ళీ చిట్టెలుక గాయన కట్ట కేసీఆర్ గా అందుకే మేము చెప్పినం మొన్న అంత లేదు నీకు చేతనైతే అక్కడ అడిగింది ఇలా పొద్దున జగదీష్ అన్న కూడా చెప్పిండు ఏం చెప్పిండు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదా రేవంత్ రెడ్డి గారు నాకు ఈ భాష ఇష్టం ఉండదు నిజంగా చెప్పానంటే కానీ తప్పదు అప్పుడప్పుడు నాకు నిజంగా అప్పుడప్పుడు నాకు ఇష్టం ఉండదు చదువుకున్నా రేవంత్ రెడ్డి లెక్క నేను ఆడా ఆవారా తిరిగి కూడా తిరిగినని కాదు ఎక్కడో పోయి బయట దేశంలో పోయి కొంత ఉద్యోగం సంపాదించుకున్నా కొంత పేరు సంపాదించుకున్నా నాకు ఇష్టం ఉండదు కానీ ఇక కుక్కగాడుకు చెప్పు అన్నటి సూటర్లోకి ఇట్లే చెప్తేనే అర్థమవుతుంది అందుకే అందుకే చెప్తున్నా రేవంత్ రెడ్డికి అడుగుతా ఉన్నా నేను నువ్వు నిజంగానే మగాడి అయితే అసెంబ్లీ నడుస్తుంది కదా పదిహేను ఇరవై రోజులు పెట్టు మొదలు పది పదిహేను రోజులు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు మాట్లాడదాం లగచర్ల మాట్లాడదాం గురుకుల పాఠశాలలు మాట్లాడదాం అక్కడ ఉన్న సమస్యలు మాట్లాడదాం రాష్ట్రంలో నువ్వు చెప్పిన ఆరు గ్యారెంటీలు మాట్లాడదాం ఆటో డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం చేనేత కార్మికులు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం బోనస్ ఎందుకు ఇస్తలేవో మాట్లాడదాం మిగతా అన్ని విషయాలు మాట్లాడదాం నీకు ఇష్టం ఉన్నంత కాలం రాష్ట్రం అప్పుల పాలైందని తప్పుడు ప్రచారం చేస్తున్నావు కదా అది కూడా మాట్లాడదాం నువ్వు నిజంగానే మొగోడివి అయితే పది రోజులు ఇదంతా ఓడిసిపోయాక మిగిలిన నాలుగైదు రోజులు ఉన్నాయి కదా స్కామ్ ఆ స్కామ్ అంటున్నావు కదా మొగోనివైతే అసెంబ్లీలో చర్చ పెట్టు అక్కడనే సమాధానం చెప్తా నీకు అసెంబ్లీలోనే చెప్తా ఉన్నా